Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీమాత్రే నమః. శ్రీరామకృష్ణాయ నమః. ఈరోజు చాలా మంచి కథ. ఈ కథని తల్లిదండ్రులు, అమ్మమ్మ తాతయ్యలు అందరూ విని పిల్లలకి ఇది చెప్పాలి అనే ఒక దృఢ సంకల్పంతో, ఒక కోరికతో నేను ఈ కథ చెప్తున్నాను. ఒక ఇల్లు, అందమైన ఇల్లు. ఆ ఇంట్లో అమ్మ, నాన్న, అమ్మమ్మ, తాతయ్య, నానమ్మ, తాతయ్య అందరూ కలిసి ఉంటారు. ఆ ఇంట్లో లక్ష్మీనారాయణ అనే ఒక బాబు. ఆ బాబుకి వాళ్ళ అమ్మమ్మ రోజు చాలా మంచి మంచి కథలు చెప్పి అతన్ని నిద్రపుచ్చడం ఆవిడకి ఒక దినచర్య, ఒక అలవాటు. ఆ బాబు కూడా ఆ కథలు వింటూ, ఆ కథల్ని ఊహించుకుంటూ నిద్రలోకి జారుకునేవాడు. ఆ అమ్మమ్మ గారు ఆ అబ్బాయికి గంధర్వలోకం, కిన్నెరలోకం, పాతాళలోకం, భూలోకం, అన్ని లోకాల గురించి భగవంతుడి యొక్క కథలు అన్నీ వివరించి చెప్తూ ఉండేది. అలాగే ఒకరోజు ఆవిడ ఆ బాబుకి స్వర్గలోకం గురించి చెప్పింది. ఆ అబ్బాయికి ఆ స్వర్గలోకం ఎంత నచ్చిందంటే మారాన్ చేయడం మొదలుపెట్టాడు. అమ్మమ్మ, నేను ఎలాగైనా స్వర్గలోకానికి వెళ్ళాలి, నువ్వు ఎలా నేను వెళ్ళాలో నాకు నువ్వు చెప్పాలి అంటే ఆవిడ అంటుంది, లేదు నాన్న, స్వర్గలోకం కల మన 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 మానవ రూపంలో వెళ్ళలేము, నీకు పెద్ద అయ్యాక అన్నీ తెలుస్తాయి, ఇప్పుడు నువ్వు పడుకో అని చెప్తుంది. వినడు, బాగా ఏడుస్తాడు. అయినా నచ్చ చెప్పి జోగొట్టి పడుకోబెడుతుంది. ఆ అబ్బాయి లోపల ఉన్న ఆ స్వర్గలోకానికి వెళ్ళాలి అనే తాపత్రయం ఎంత బలంగా ఉంటుందంటే నిద్రలో కూడా ఆ అబ్బాయి దాని గురించి ఆలోచిస్తూ కలవరిస్తూ ఉంటాడు. మనందరికీ ఒక విషయం తెలుసు, ఏది మనం ఎక్కువ ఆలోచిస్తామో అది మనకి కల రూపంలో వస్తుంది. ఆ రోజు కూడా ఆ అబ్బాయికి ఒక దివ్య పురుషుడు కలలో కనిపిస్తాడు. కనిపించి, బాబు నువ్వు స్వర్గం చూడాలనుకుంటున్నావు కదా అని అడుగుతాడు. కలలో ఆ అబ్బాయి చెప్తాడు, అవును గురు స్వామీజీ, నేను స్వర్గాన్ని చూడాలనుకుంటున్నాను, కానీ మా అమ్మమ్మ నాకు దారి చెప్పట్లేదు అంటే స్వామీజీ అంటారు, దానికి చాలా మూల్యం చెల్లించాల్సి వస్తుంది అంటే అబ్బాయి అంటాడు, ఎంత మూల్యమైనా నేను చెల్లిస్తాను, నా దగ్గర బోల్డ్ రూపాయి బిళ్ళలు ఉన్నాయి, మీకు ఇస్తాను అంటాడు. ఈ రూపాయి బిళ్ళలతో నువ్వు స్వర్గానికి రాలేవు నాన్న. పుణ్యము, మంచితనం, దయ, కరుణ, ఒకరికి సహాయం చేసే ఆలోచన, ఇవన్నీ నువ్వు ఎప్పుడైతే అలవాటు చేసుకుంటావో అప్పుడు నువ్వు స్వర్గానికి రాగలుగుతావు. అప్పుడు ఆ బాబు అడుగుతాడు, నాకు దీనికి మార్గం చెప్పండి అని. అప్పుడు ఆయన ఒక డబ్బా ఇస్తారు ఈ బాబుకి. ఇచ్చి అందులో 2 రూపాయి బిళ్ళలు వేస్తారు. వేసి నువ్వు ఏ మంచి పని చేసినా రూపాయి బిళ్ళలు పెరుగుతాయి, నువ్వు ఏదైనా చెడ్డ పని చేస్తే రూపాయి బిళ్ళ తగ్గిపోతుంది. ఇప్పుడు ఈ 2 రూపాయి బిళ్ళలు నేను ఇందులో వేసి నీకు ఇస్తున్నాను అంట.
పొద్దున్న లేచి చూసేసరికి నిజంగానే ఆ అబ్బాయికి అక్కడ ఆ డబ్బా, అందులో 2 రూపాయి బిళ్ళలు కనిపిస్తాయి. వెంటనే ఆనందంగా వెళ్ళి అమ్మమ్మకి చెప్తాడు. అమ్మమ్మ అంటుంది, చాలా సంతోషం నాన్న, దేవుడి మందిరంలో పెట్టుకో అని. పెట్టుకుంటాడు. పెట్టుకున్నాక ఆవిడ స్కూల్కి వెళ్తున్నప్పుడు ఆ బాబుకి ఒక రూపాయి బిళ్ళ ఇస్తుంది. మళ్ళీ తన దీంట్లోంచి ఆ రూపాయి బిళ్ళ తీసుకొని వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉంటే దారిలో ఒక బిచ్చగాడు కనిపిస్తాడు. అతనికి వెయ్యాలి అని ఒక సంకల్పం అనిపిస్తుంది మనస్సులో, ఎందుకంటే రాత్రి దేవుడు చెప్పాడు మంచి పనులు చేయమని. కానీ మళ్ళా మనస్సులో ఒక ఇదేంటంటే, అబ్బా ఇప్పుడు ఇది వేయకపోతే నేను ఏదైనా కొనుక్కొని తినచ్చు కదా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో స్కూల్ టీచర్ అదే దారి గుండా వెళ్తూ, ఏంటి నాన్న ఇక్కడి నుంచున్నావు అంటుంది. అంటే నేను ఇలా ఒక రూపాయి బిళ్ళ ఉంది, ఇక్కడ వెయ్యాలా, ఈ బిచ్చగాడికి వెయ్యాలా వద్దా అని ఆలోచిస్తున్నాను. అంటే ఉపాధ్యాయురాలు అంటుంది, ఒక మంచి పని చేయడానికి ఆలోచించకూడదు, నీకు ఇంట్లో భోజనము అన్నీ సకల సదుపాయాలు ఉన్నాయి, ఇతని దగ్గర ఏం లేదు కాబట్టి ఈ రూపాయి అతనికి వెయ్యి అని. వెంటనే వేసేస్తాడు. వేసేసి ఒక మంచి పని చేశాననే తృప్తి అతనికి కలుగుతుంది. ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చి డబ్బాలో చూస్తే రూపాయి బిళ్ళ ఉండదు, ఒకటే ఉంటుంది, రెండు ఉండాల్సిన చోట ఒకటే ఉంటాయి. వెంటనే అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి ఏడ్చుకుంటూ అడుగుతాడు, ఏంటి ఒకటే రూపాయి బిళ్ళ ఉంది అని. అప్పుడు అమ్మమ్మ చెప్తుంది, చూడు ఎవరో మెప్పు పొందడం కోసం నువ్వు రూపాయి దానం చేసావు, మీ యొక్క ఉపాధ్యాయురాలు నిన్ను అభినందించాలని చెప్పి నువ్వు రూపాయి ఇచ్చావు. ఒకళ్ళు అభినందించాలి అని నువ్వు ఏదైతే దానం చేస్తావో దానికి ఎలాంటి ప్రతిఫలం ఉండదు, ఈసారి నుంచి అలా చేయకు అని. అప్పటి నుంచి అతనికి ఆ అమ్మమ్మ చెప్పిన మాట బాగా గట్టిగా మనసులో పడిపోతుంది. అప్పటి నుంచి అన్ని మంచి పనులే చేస్తూ ఉంటాడు, ఏ ప్రతిఫలాన్ని ఆశించాడు, అందరికీ తలలో నాలుకలా అవుతాడు. లక్ష్మీనారాయణ వస్తున్నాడంటే చుట్టుపక్కల ఉన్న టీచర్లు, స్టూడెంట్స్ అందరూ కూడా చాలా ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటారు. ఎందుకంటే అతని సమక్షంలో ఒక ఏదో తెలియని దైవత్వం, ఒక దివ్యత్వం అందరికీ అనుభవంలోనూ అనుభూతిలోనూ వస్తూ ఉంటుంది. ఇలా రోజులు గడిచిపోతూ ఉంటాయి. అతను ఆ డబ్బాలో ఉన్న కాయిన్స్ వైపు చూడడు, ఎందుకంటే చూడటం మానేస్తాడు. మంచిగా ఉండడము, మంచిగా ప్రవర్తించడము, దయగా ఉండడం అనేది అతని యొక్క జీవితంలో ఒక వ్యక్తిగతంగా ఆయన దాన్ని గట్టిగా అలవాటు చేసుకుంటాడు. ఇలా గడిచిపోతూ గడిచిపోతూ ఉంటాయి. చాలా సంతోషంగా ఉంటాడు అతను. ఒకరోజు అలాగే వెళ్ళిపోతూ వెళ్తూ వెళ్తూ ఉంటే ఒక నది దగ్గర ఒక వృద్ధుడు కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. ఆ వృద్ధుడి దగ్గరికి వెళ్ళి అడుగుతాడు, ఎందుకు స్వామి మీరు ఏడుస్తున్నారు, ఏంటి సమస్య? ఎందుకంటే ఎవరు బాధపడుతున్నా అక్కడికి వెళ్ళి వారి సమస్యను తీర్చడం అనేది నా యొక్క మంచి ఆలోచన, నేను అలవర్చుకున్నాను, మీరెందుకు ఏడుస్తున్నారో చెప్పండి అంటే ఆయన అంటారు, చూడు బాబు, నాకు చిన్నప్పుడు భగవంతుడు ఒక దివ్య పురుషుడు కలలో కనిపించి ఒక డబ్బా ఇచ్చాడు, అందులో డబ్బులు వేశారు. ఆ డబ్బుల్ని నేను మంచిగా ఉంటూ ఆ డబ్బులు పెరుగుతూ ఉండడాన్ని చూస్తూ ఆనందిస్తూ వచ్చాను. ఈరోజు నేను స్నానం చేస్తూ ఉంటే ఆ డబ్బా కాస్త నీళ్ళలో పడిపోయింది, అందుకని నేను దుఃఖిస్తున్నాను. అప్పుడు ఆ అబ్బాయి అంటాడు, స్వామి నేను ఇంకా చిన్నవాడిని, మీరు వృద్ధులైపోయారు, మీరు మళ్ళా డబ్బా నింపడం చాలా కష్టం, నా దగ్గర కూడా దివ్య పురుషులు నాకు డబ్బా ఇచ్చారు, అది తెచ్చి మీకు ఇచ్చేస్తాను అని పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్ళి ఆ దేవుడి దగ్గర ఉన్న డబ్బాని తీసుకొచ్చి ఈయనకి ఇచ్చేస్తారు. ఈయనకి ఇవ్వగానే ఈయన భగవత్ స్వరూపంలో ఆ బాబుకి దర్శనమిచ్చి ఆ బాబుకి చెప్తారు, స్వర్గం అంటే ఎక్కడో లేదు నాన్న, నీ యొక్క మంచితనం, నీ యొక్క నడవడిక, నీ చుట్టుపక్కల ఉన్నవారిని నువ్వు ప్రేమించడం, అందరినీ సమానంగా చూడటం, ఏ ఏ అలవాట్లయితే భగవంతుడికి ఇష్టమైనవి నువ్వు అలవర్చుకుంటావో ఆ అలవాట్లతో నీవు జీవిస్తున్నంతకాలం ప్రతిరోజు నువ్వు స్వర్గంలో ఉన్నట్టే లెక్క, నీకు పూర్తిగా భగవంతుడి అనుగ్రహం ఉందని ఆశీర్వదించి ఆయన మాయమైపోతారు. చాలా చిన్న కథ, చాలా గొప్ప కథ, చాలా నచ్చిన కథ. ఇది ప్రతి ఒక్కరూ జీవితంలో అలవర్చుకోవాలి. మెయిన్ నెక్స్ట్ జనరేషన్ పిల్లలకి ఈ యొక్క గొప్ప అలవాటుని ఒక ప్రోటోకాల్ లాగా చేసి ప్రతి పిల్లల్ని ఇంట్లో సన్మార్గంలో నడిపించడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుతూ, ఆకాంక్షిస్తూ, సంకల్పిస్తూ శ్రీమాత్రే నమః.